మంజూరు కాలేదు. ఏంటి అసలు?
నమస్తే, నా పేరు గన్నారపు అమృత్ చారి, తెలంగాణ యూనివర్సిటీ సెక్రటరీ, అదేవిధంగా state working committee member A B V P. అయితే ఒకసారి చూసుకున్నట్టయితే రాష్ట్రంలో చాలా అంటే విద్యా వ్యవస్థని ఏ విధంగా నిర్వీర్యం చేస్తూ ఉన్నారంటే మనకు తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. అదేవిధంగా బడ్జెట్లో బడ్జెట్లో పదిహేను పర్సెంట్ విద్యార్థులకు కేటాయించాలి అనే చిత్తశుద్ధి అసలు రేవంత్ రెడ్డికి అసలు లేదు. ఎందుకు అని అంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగాన్ని మేము ప్రోత్సహిస్తాము, ముందంజలో అభివృద్ధి చేస్తాము అనే మాటలు ప్రగల్భాలు పలికిండు, అంతేగాని అసలు చేతల్లో చూపించింది అసలే లేదు. సరే, ఆ విద్యా వ్యవస్థను ఎట్లనే చేస్తాడు, ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యాడు, ఆయనది ఆయన అంతే. ఇక మాటలు ఇడిసబెడితే తెలంగాణ యూనివర్సిటీ గురించి మాట్లాడదాం. తెలంగాణ యూనివర్సిటీకి ఏం చేసిర్రు? ఎవడేం చేయలే, ఎవడేం చేయలే. ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి భూపతి రెడ్డి గారు అసలు మన రూరల్లో ఉన్నది తెలంగాణ యూనివర్సిటీ, మనం మాట్లాడాలని కొంచెం చిత్తశుద్ధి ఉండాలి. ఎందుకు అని అంటే మనం చదువుకొని వచ్చినాము, ఆయన పెద్ద డాక్టరు, విద్యార్థులకు న్యాయం చేయాలని అంటే కొంచెం ఉంటుంది అన్నట్టు. ఉస్మానియా యూనివర్సిటీలో అయినటువంటి భూపతి రెడ్డి గారు విద్యార్థులకు న్యాయం చేయాలనే ఆలోచన ఉండాలి. ఒక్కసారి కూడా అసెంబ్లీలో మాట్లాడలేదు తెలంగాణ యూనివర్సిటీ గురించి. ఎవరో ధన్పాల్ మాట్లాడుతున్నాడు, అవసరమే లేకున్నా కానీ విద్యార్థులు ఎక్కడో రాష్ట్ర నలుమూలల నుంచి వస్తారు, రాష్ట్ర నలుమూలల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి న్యాయం జరగాలి అని అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. భూపతి రెడ్డి గారికి ఏమైంది? నోరు పడిపోయిందా? పడిపోలే కదా. అందుకు విద్యార్థుల పక్షాన మాట్లాడాల్సిన ఎమ్మెల్యేలు ఈరోజు ఏంటిది ప్లాస్టర్ వేసుకొని కూర్చున్నారు అసెంబ్లీలో. అదేవిధంగా ఇప్పుడు ఇంకొకటి చూసుకున్నట్టయితే ఈసీ కమిటీలు వేయాలి, అంటే ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అదేంటిది వాళ్ళ టీం అనేది వేస్తారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అమలు చేయాలి. ఈ ఈసీ కమిటీ.